పాటు సామాజిక కార్యకర్త కృష్ణవేణి గారు జాయిన్ అయ్యారు. నమస్తే కృష్ణకుమారి గారు.
చెప్పండి.
కృష్ణకుమారి గారు, ఏంటి రీలు రియల్ ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పుడు మనం సినిమాలో యాక్షన్ చేసినప్పుడు అసలు ఇంకా ఎంత పాజిటివ్ అంటే మనం ఆ సినిమాని చూసి ఇన్స్పైర్ అయిపోతాం అనమాట. ఓకే, ఇలా ఉండాలి ఫ్యామిలీ అంటే, ఇలా చేయాలి అని ఒక మెసేజ్ ఓరియంటెడ్ అట్లాంటి ఇన్ఫర్మేటివ్ మూవీస్ వస్తున్న ఇన్స్పిరేషన్ తీసుకుంటారు చాలామంది. బట్ మన రియల్ లైఫ్కి వచ్చేసరికి ఎందుకు అవి మనం పాటించము అంటే అది సినిమా వరకే పరిమితమా?
అదే మరి గమ్మత్తు ఇదే. పెదరాయుడు సినిమాలో ఆయన ఏ విధంగా తీర్పులు ఇచ్చాడు, మరి తన సొంత ఇంట్లో ఎందుకు తీర్పులు ఇచ్చుకోలేకపోతున్నాడు అనేది.
అది
అంటే రీల్కి రియల్కి ఇంత తేడా ఉంటది. రీల్ రీలే, రియల్ రియలే. అందుకని చెప్పి ఆమ్, ఇవి ఇంతలాగా చేసుకోవడానికి కారణం ఖచ్చితంగా ఆ, manchu విష్ణు యొక్క తెలివితేటలు, అలాగే తండ్రికి జీ హుజూర్ అనే అనే మనస్తత్వం, అలాగే తండ్రి అడుగులకి మడుగులెత్తుతూ ఆయన అభిప్రాయాలన్నింటినీ ఈయన నీ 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 అంత తోపు ఎవరు లేరు నానా అన్నట్లు ప్రవర్తించటము, అది మోహన్ బాబుకి బాగా నచ్చింది, కంఫర్ట్గా ఉంది. మరి విష్ణు అలా అనే మనస్తత్వం కాదు.
విష్ణు కాదు, మనోజ్
తను ఒక వెన్నుముక గల వ్యక్తిగా తను స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండాలనుకుంటాడు.
మనోజ్ మనోజ్
మనోజ్ మనోజ్
మనోజు అలా అలా అనుకోవటం వల్ల ఏమైందంటే ఆ తండ్రికి అంత ఇష్టడు కాలేకపోయాడు.
ఆ.
ఇతను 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 స్నేహాలు కావచ్చు, మంచు మనోజ్వి, అతను అందరితో కలివిడిగా ఉండే విధానం కావచ్చు, ఏదైనా కొంచెం మామూలు మనుషులకి ఆ మర్యాద ఇవ్వటం కావచ్చు, ఏదన్నా కానీ చాలా స్నేహపూర్వకంగా ఉంటాడు అతను. ఎక్కడ డాంబికాలు ఆ డంబాచారాలు లేకుండా ఉంటాడు. మరి ఇదే విషయం విష్ణు గురించి మాట్లాడుకుంటే ఎంత డాంబికంగా ఎంత డంబాచారంగా ఉంటాడో అందరికీ తెలిసిందే. ఈ మొన్నటికి మొన్న ప్రకాష్ రాజ్ తోని నేను జై ఏదో ఏదో మతానికి సంబంధించి ఏదో నేను జై కొట్టిస్తాను అని చెప్పి మాట్లాడాడు.
మీ అసలు మీ మీకన్ మీకు ఆ హక్కు లేదు. అలా అనే హక్కు లేదు. మతము అనేది వ్యక్తిగతం. అంటే అతనికి ఆ మాత్రం విషయం గూడా తెలియదు గానీ, తన బ- అంటే తన పెత్తందారీ స్వభావాన్ని చూపించాలనుకున్నాడక్కడ.
ఓకే.
అది అబ్జెక్షనబుల్లు.
ఓకే.
ఇదే పెత్తందారీ స్వభావాన్ని మనోజ్ మీద గూడా చూపించాలనుకున్నాడు. ఆహ్, దాని ఆదర్శం ఎవరంటే తండ్రి. మరిప్పుడు ఇంతోటి తెలివైన కొడుకుని ఆహ్, హ్మ్, ఆహ్, మా అధ్యక్షుడిని చేసాడు మోహన్ బాబు ఆయన లాబీతోటి.
అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఇద్దరు కొడుకుల్ని సమానంగా చూడట్లేదా ఇక్కడ?
మరి అహా! లేదు. చూడట్లేదు. చూస్తే అసలు ఇయన్నీ ఎందుకొస్తాయి?
కానీ చూడాలి కదా మరి తండ్రి అనే.
ఇప్పుడు కనేటప్పుడు సమానంగానే కాదండి. కనేటప్పుడు సమానంగానే కంటారు.
అవును అవును.
పెంచేప్పుడు సమానంగానే పెంచుతారు. కానీ కొంచెం పెరుగుతున్న కొద్దీ ఏ పిల్లలు కంఫర్ట్ ఇస్తారో, ఏ పిల్లలు వాళ్ళు అనుకున్నట్లు చదువుతారో, ఏ పిల్లలు వాళ్ళు ఆహ్, హ్మ్, వాళ్ళుగా భావించే పరువు మర్యాదలకి విలువిస్తారో, ఆహ్, ఎవరైతే తండ్రి మాట జవదాటని శ్రీరాముడిలాగా ఉంటారో, అలాంటి పిల్లల మీద కొంచెం మక్కువ ఎక్కువుంటది. ఎక్కువుండి ఏం చేస్తారంటే వాళ్ళకి ఆస్తి ఎక్కువివ్వటము, వాళ్ళతో ప్రేమగా ఉండటం.
రైట్ రైట్ కృష్ణకుమారి గారు.